వరల్డ్ హైపర్ టెన్షన్ డే మే పదిహేడవ తారీఖున జరుగును. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం థీము మీ రక్తపోటును ఖచ్చితంగా కొలవండి, నియంత్రించండి మరియు ఎక్కువ కాలం జీవించండి. బీపీ నార్మల్ వన్ ట్వంటీ బై ఎయిటీగా చెప్పవచ్చు. ఇప్పుడు పరిస్థితులను బట్టి, సమాజాన్ని బట్టి వన్ ఫార్టీ బై నైంటీగా చెప్తున్నారు. ఈ వన్ ట్వంటీ ఏమిటంటే సిస్టాలిక్, అంటే గుండె సంకోచానికి సంబంధించి. ఎనభై డయస్టాలిక్ అంటే గుండె వ్యాకోచము లేదా విస్తరణకు సంబంధించి. సిస్టాలిక్ అంటే బ్లడ్ ప్రెషరు తొంభై నుండి నూట నలభై మధ్య ఉండాలి. డయస్టాలిక్ అంటే అరవై మరియు నైంటీ మధ్య ఉండాలి. అలాగే నూట నలభై పైన సిస్టాలిక్ ఉండినా, అలాగే డయస్టాలిక్ నైంటీ పైన ఉండినా బీపీ మాత్రలు వాడే అవకాశం ఉంటుంది. సమీపం నుంచి డాక్టర్ సలహా మా మీద మాత్రమే మెడిసిన్స్ వాడాలి.